మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంట్లో ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదర్ కోటుకెళ్ళింది లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తుందా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది చదువుతున్నాను ప్లస్ ఇన్వెస్ట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు మీ సబ్జెక్ట్ లేరు ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలా పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాష చెప్పాలా బాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైకోట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవబోరుదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు పెట్టారు నేను స్పీచ్ ప్రిపరేస్ సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎట్టేస్తాం కూడా మాట్లాడారు అరే ఎట్లా వాళ్ళు తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకా ఏ దాస్ మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే కోరుతున్నారు తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి